సంస్కృత సుభాషితం అనువాద పద్యం 303. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: భగవన్ కిం ఉపాదేయం గురువచనం హేయం అపి చకం అకార్యం కో గురు అధిగత తత్వతః శిష్యహితాయ ఉద్యతః సతతం. భావం: గురుదేవా, సేకరించవలసినదేది? గురువచనం. విడిచిపెట్టవలసినదేది? చెడు పని. గురువనగా ఎవరు? తత్వము తెలుసుకున్నవాడు మరియు ఎల్లప్పుడూ శిష్యుని హితముకై ప్రయత్నించువాడు. గురువగై కొనదగు ఏది? గురువచనము. విడువదగిన ఎట్టి పని ఏది? చెడు పని సుమీ. గురువెవరు? తత్వము తెలుసుకున్నవాడు. ఎప్పుడు శిష్యోన్నతికి ప్రయత్నించువాడు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.